సంసోను జీవితం అద్భుతంగా ఆరంభమైంది. కానీ మధ్యలో ఏమైంది? కానీ అదే సంసోను విరిగి నలిగిన హృదయంతో చివరాఖరు రెండు చేతులు తాళేసి స్తంభాలు కట్టినప్పుడు విరిగి నలిగిన మనసుతోనే దేవునికి మొదలుపెట్టాడు. తన చంపిన వాళ్ళందరిలో చివరాఖరులో మూడు వేల మంది పైన హతమార్చాడు. తెలుసా? ఎప్పుడు వచ్చింది జ్ఞానం? రెండు కళ్ళు పోయినాయి చూసారా, అప్పుడు వచ్చింది. అప్పుడే హృదయానికి గాయం సమస్య. ఎలాంటి గాయం? హృదయం విరిగింది, నలిగింది, ముక్క చెక్కలైపోయింది. అయ్యో, దేవుడు తన చిత్తంలో నన్ను ఎన్నుకుని తన పని మీద నన్ను ఎన్నుకుని ముందుకు తీసుకొస్తుంటే నేను నా హృదయాన్ని అంధకారం చేసుకుని భ్రష్టునైపోయి దేవునికి విరోధంగా నచ్చి కళ్ళు పోగొట్టుకున్నానే. దేవుని ఆత్మ సహాయంతో నేను ఎంతమందిని చంపాను, హతమార్చాను, అన్నీ జ్ఞాపకం వచ్చేసి ఏంటి ఒక దవడతోన వెయ్యి మందిని చంపేశాను. హృదయం ముక్కలైనప్పుడే రియలైజేషన్ వస్తుందండి మనిషి కూడా అంతే. మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ హృదయం ఎప్పుడైతే బద్దలైపోతుందో అప్పుడే రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది, పశ్చాత్తాపం స్టార్ట్ అవుతుంది. సంసోను కూడా the same time ఎప్పుడైతే రెండు కళ్ళు భౌతికంగాను ఆత్మీయంగాను అంధకారం అయిపోయినాయో వెంటనే హృదయం తెరిచాడు. ఎలాంటి హృదయం? విరిగి నలిగిన హృదయాన్ని తెరిచాడు. దేవుని ఎదుట ఒప్పుకున్నాడు పాపాన్ని, ప్రాధేయపడ్డాడు. ప్రభువా, ఒక్క ఛాన్స్ ఇచ్చాడు, నేను ఎలాగ చనిపోతాను నాకు తెలుసు, ఒకే ఒక ఛాన్స్ అడిగాడు. దేవుడు విరిగిన నలిగిన మనసు అయినటువంటి సంసోని హృదయాన్ని, సంసోను మాటల్ని అంగీకరించాడు, సమ్మతించాడు, అనుమతించాడు. ఒక్క దెబ్బతో లాగిన రెండు స్తంభాలు. అక్కడ ఉన్న వారందరూ కూడా కుప్పకూలిపోయిన బిల్డింగ్ మొత్తం అందరూ కూడా.